దేవుడు ఇవ్వాలి అంటే మన యొక్క ఉద్దేశాలు మంచివైతే దేవుడు మనకి ఇస్తాడు తప్పకుండా. కాబట్టి ఇక్కడ అహాబును చూస్తే ఇతని యొక్క ఉద్దేశం మంచిదా, ఇతని యొక్క ఆ కోరిక మంచిదా అంటే నా తోటను నేను ఇవ్వను బాబు అని అన్నా సరే వినిపించుకోకుండా నాకు కావాలంటే కావాలి అని పట్టుబడుతున్నాడు ఇక్కడ రాజు అయినటువంటి అహాబు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, ఇటువంటి ఉద్దేశాలతో మనం ఉంటే దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోలేము. ఇటువంటి దురాశతో మనం బ్రతికితే దేవుని ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేము. నేను ఒకసారి ఆ, చదువుకుంటున్నప్పుడు ఆ పుస్తకాలు వస్తూ ఉండేవి, న్యూస్ పేపర్తో పాటు ఒక పుస్తకం ఇస్తూ ఉండేవారు. దాంట్లో కొన్ని ఫిలప్ చేసే బ్లాంక్లు, ఆ, కొన్ని డ్రా చేసే పెయింట్, ఇలా గీసుకునే బొమ్మలు, కనెక్టింగ్ నెంబర్స్ ఇచ్చి ఇస్తా ఉండేవారు. ఒక స్టోరీ రాస్తూ ఉండేవారు. ఒక స్టోరీ నేను ఒక చిన్నప్పుడు చదివాను. ఆ స్టోరీలో ఇద్దరు యవనస్తులు ఉంటారు. వాళ్ళు చాలా మంచి స్నేహితులు. వాళ్ళు ఏదైనా సంపాదించాలి అని చెప్పి అడవి అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకునేటటువంటి పని ఉంది. మంచి ఆ సరుకు వాళ్ళు మనకు దొరకాలని ఇద్దరు వెళ్తారు. మార్గంలో వీళ్ళ కట్టెల కోసం వెతుకుతా ఉంటే ఒక నిధి దొరుకుతుంది, బంగారు మూట దొరుకుతుంది. ఆ మూట ఎలా పడిందో ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఇద్దరికి దొరికింది. దేవుడు ఆశీర్వదించాడు అనుకుని దాన్ని జాగ్రత్తగా పట్టుకుని తెస్తూ ఆలోచించుకుంటారు. గ్రామంలో ఒకసారిగా పట్టుకెళ్తే బాగోదు, దీనికి ఎక్కడన్నా దాచిపెట్టుకుని కొంచెం కొంచెంగా మనం పట్టుకెళ్దామని చెప్పి ఇద్దరు కలిసి ఒక చోట దాచిపెడతారు. దాచిపెట్టి ఆ పనంతా అయిపోయిన తర్వాత ఒక వ్యక్తి అంటాడు, నువ్వు ఇక్కడ నుండి దీనికి కాపలా కాయి, నేను వెళ్ళి ఆ గ్రామంలోకి వెళ్ళి భోజనం తీసుకుని వస్తానని భోజనం పట్టుకొస్తాను. భోజనం పట్టుకొచ్చి నేను అలసిపోయి వచ్చాను ప్రయాణం చేసి, నువ్వు ఈ భోజనం చెయ్యి అని ఆ క్యారియర్ అతనికి ఇచ్చేసి ఇతనేమో పక్కనే ఆ తుమ్మాలు వేసుకుని పడుకుంటాడు. పడుకుంటే వీడు భోజనం చేయకుండా ఆ క్యారియర్ అక్కడ పక్కన పెట్టి ఇంకా ఎత్తుగా ఉన్న కొండ మీదకి వెళ్ళి ఒక బండ తీసుకుని వాడి మీద వేసి వాడిని చంపేస్తాడు. చంపేసి ఈ సొమ్ము అంతా నాదే, ఇక మీదట రెండు వాటాలు లేవు, ఒకటే వాటా అనుకుని సంతోషంతో ఒక రకమైన ఆనందంతో ఆ క్యారియర్ తీసుకుని అన్నం తింటాడు. అన్నం తిని ఆ నిధి దగ్గరికి వెళ్ళి ఈ ధనమంతా నాదే అని ఆ మూటని కౌగిలించుకుంటాడు. కౌగిలించుకున్నప్పుడు అనుకోకుండా నోట్లో ఇలాగా నొరగ కారుతా ఉంటది. నొరగ కారుతుంటే వాడు కూడా ఏం చేశాడు, వీడిని చంపి ఆ ధనం సొంతం చేసుకోవాలని వాడు కూడా అన్నంలో విషం పెట్టి తీసుకుని వచ్చి ఇచ్చాడు. తింటాడులే వాడు ఇంతలో వీడిని చంపాడు. అలా ఇద్దరు చచ్చిపోతారు, ధనం అక్కడే మిగిలిపోతుంది. లోకంలో దురాశతో ఉంటే దేన్ని మనం పొందుకోలేము. అదే ఇద్దరు కలిసి దేవుడు ఇచ్చాడు అని ఆ సొమ్మును జాగ్రత్త చేసుకుని ఇద్దరు దానివల్ల ఉపయోగం చేసుకుంటే అది ఇద్దరికి ఆశీర్వాదం అయి ఉండేది. కానీ ఇద్దరు దాన్ని ఉపయోగించుకోలేకపోయారు. కారణం ఏంటి?
దురాశ, వాడికి ఇవ్వకుండా నేనే తీసేసుకోవాలి, రెండు వాటాలు ఎందుకు ఇవ్వాలి అనేటటువంటి దురాశ. ఈ దురాశతో ఇద్దరు చేస్తారు కానీ ఒకరికి ప్రయోజనకరం లేకుండా పోతుంది. అది ఇప్పటికీ నాకు అలా జ్ఞాపకం ఉండిపోయింది. కొన్ని కొన్ని మనకు కొన్ని విషయాలు అలా జ్ఞాపకం ఉండిపోతాయి హృదయంలో. ఇలా ఇక్కడ కూడా దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, దురాశతో చెడ్డ కోరికతో ముందుకు వెళ్ళాడు అహాబు రాజు. భార్య అయినటువంటి యెజెబెలు కూడా ఎటువంటి మనస్తత్వం అంటే దుర్మార్గపు మనస్తత్వం. ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు మంచి ఆలోచన చెప్పే వాళ్ళుగా ఉండాలి. ఒకవేళ ఆ భర్త ఏదైనా ఆ చెడ్డ పని చేస్తా ఉంటే భార్య ఏమని చెప్పాలి? అలా చేయడం మనకు మంచిది కాదు, అలా చేస్తే మనం దేవుని ఆశీర్వాదం పొందుకోలేము అని చెప్పాలి. అంతేగాని నీ దుర్మార్గానికి నా చేయి కూడా నేను తోడేస్తాను, ఇద్దరు కలిసి ఇంకా మరింత దుర్మార్గం చేద్దాం అని అనుకుంటే అది మంచిది కాదు. ఇక్కడ యెజెబెలు చేసినటువంటి పని అదే, కుట్రలు పన్నుతూ ఉంది. చాలా మంది మనుషులు కుట్రలు పన్నుతారు, వాళ్ళ మీద వీళ్ళకి చెప్పడం, లేకపోతే వీళ్ళ మీద వాళ్ళకి చెప్పడం, ఆ కుటుంబ విషయాలు ఈ కుటుంబాలకు చెప్పడం, ఇలా దుర్మార్గపు పనులు చేస్తా ఉంటారు. అలా చేయడం మంచిది కాదు. ఇక్కడ కూడా ఆ యెజెబెలు కుట్ర పన్నుతుంది, అబద్ధ సాక్ష్యములు పుట్టిస్తుంది, దుర్మార్గం చేస్తుంది. దానివల్ల ఆశీర్వాదమా, భర్తకు ఆశీర్వాదమా, భార్యకు ఆశీర్వాదమా, కుటుంబానికి ఆశీర్వాదమా? కాదు. అందరికీ శాపం వచ్చింది, అందరూ కూడా నష్టపోయారు. దేవుడు అన్నీ ఇచ్చాడు కానీ అన్నిటిలో సంతోషంగా ఉండలేకపోయారు అని మనం అర్థం చేసుకోవాలి. రాజు అంటే ఎలా ఉండాలి? తన కింద ఉన్నటువంటి ప్రజలందరికీ మేలు చేసేవాడిగా ఉండాలి, మంచి పరిపాలన అందజేసేవాడిగా ఉండాలి. అంతేగాని వారిని ఇంకా దోచుకుందాం, వారి తోట కూడా తీసేసుకుందాం అనేటటువంటి దుర్మార్గపు కోరికలతో ఉంటే దేవుడు సహిస్తాడా? లేదు కదా. కాబట్టి ఇక్కడ కూడా రాజు అలాగే అనుకున్నాడు. అతని భార్య అయినటువంటి యెజెబెలు కూడా మంచి ఆలోచన చెప్పాల్సినటువంటి స్త్రీ కూడా దుర్మార్గపు ప్రయత్నాలు చేసింది. ఆఖరికి ఇద్దరు నష్టపోయారని దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యం మనకెంతో సరిగ్గా సరిపోతూ ఉంటుంది. ఈనాడు చాలా మంది నాయకులు కూడా రాజకీయాల్లో రకరకాల వాగ్దానాలు చేసి కొందరు తర్వాత వాటిని నెరవేర్చకుండా వారి యొక్క స్వలాభాపేక్షతో వారు తమ సొంత కార్యాలను చేసుకుంటున్నారు కానీ ప్రజలకు ఉపయోగం ఏం చేయలేకపోతున్నారు. అలాగే కొంతమంది మనం చూస్తే ఆ ఏ ఉద్యోగానికి పెట్టుకుంటాడు, ఆ ఉద్యోగానికి పెట్టుకుంటే అర్హత కలిగిన వాడైనప్పటికీ వాడికి ఇవ్వకుండా ఇతని కుటుంబీకులకు లేకపోతే ఇతని ఆ స్నేహితులకు తెలిసిన వాళ్ళకు ఇచ్చేస్తా ఉంటారు. అది కూడా పాపమే. అర్హత కలిగిన వాళ్ళకి ఇవ్వాలి, అర్హత లేని వాడికి ఇస్తే సమాజం పాడైపోతుంది. కాబట్టి ఇటువంటి దుర్మార్గాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తున్న విషయం ఏమిటంటే, ఇటువంటి పరిస్థితుల్లో సంగమా మీరు జాగ్రత్తగా ఉండాలి. యాకోబు రాసిన పత్రికలోనే రెండో అధ్యాయంలో మనం చూస్తే రెండవ అధ్యాయంలో మొదటి నాలుగు వచనంలో కొన్ని హెచ్చరికలు అక్కడ కనబడతాయి. నా సహోదరులారా, మహిమా స్వరూపియగు మన ప్రభు అయిన యేసు క్రీస్తుని గూర్చిన విశ్వాస విషయంలో మొహమాటము గలవారై ఉండకుడి. ఎలాగనగా బంగారు ఉంగరము పెట్టుకుని ప్రశస్త వస్త్రములు ధరించుకుని ఒకడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకుని దరిద్రులను లోపలికి వచ్చిన యెడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకుని వారిని చూచి సన్మానించి, నీవు ఇక్కడ మంచి స్థలమందు కూర్చుండమని చెప్పి ఆ దరిద్రునితో నీవు ఇక్కడ నిలువుము, లేక ఇక్కడ నీ పాదపీఠమున నీ పాదపీఠమునకు దిగువన కూర్చుండమని చెప్పిన యెడల మీ మనసులో మీ మనసులో భేదములు పెట్టుకుని మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారగుదురు కారా అంటాడు. ఎటువంటి ఈ విషయం మనం ఆలయానికి అప్లై చేసుకోవచ్చు. మందిరంలో అందరూ సమానంగానే ఉండాలి. వాళ్ళు గొప్ప వాళ్ళు లేకపోతే వీళ్ళు పేదవాళ్ళు అని మనం చూడకూడదు. లేకపోతే మనం ఆ ఎక్కువ ఇతరులు తక్కువ అనే భావంతో ఉండకూడదు. మన పక్కన ఎవరు కూర్చున్నా కూర్చోండనివ్వాలి, ఎవరు మనతో మాట్లాడినా మాట్లాడాలి, ఎవరు మనకు నమస్కారం చేసినా నమస్కారం చేయాలి, ఎవరు మనతో సంభాషించినా వాళ్ళతో సంభాషించాలి. అందరికీ ఆ సమానమైనటువంటి విధానమే దేవుని మందిరంలో ఇవ్వబడింది. ఒకరు ఎక్కువ అని లేదు, ఒకరు తక్కువ అని లేదు. ఆ గుమ్మం దాటి బయటకు వెళ్ళిన తర్వాతే మన యొక్క కుటుంబాలు మన మధ్యలోకి రావాలి. ఆ గుమ్మం దాటి బయటకు వెళ్ళిన తర్వాతే మన యొక్క స్థితిగతులు మన మధ్యలోనికి రావాలి. అక్కడ మన పరిస్థితులను బట్టి మనం ముందుకు వెళ్తే వెళ్ళొచ్చు, కానీ ఇక్కడ మందిరంలో అటువంటి ఆలోచన లేదు. మన ఉద్యోగస్తులమైనా సరే, ఆ లేకపోతే పని చేసుకుంటున్న వాళ్ళమైనా సరే, బయట ఉద్యోగం కొనసాగించుకోండి. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఒక ఉద్యోగస్తునిగా రావద్దు. దేవుని యొక్క విశ్వాసిగా, దేవుని ఆరాధించే వ్యక్తిగా, దేవుణ్ణి సేవించే వ్యక్తిగా, దేవుణ్ణి స్తుతించే వ్యక్తిగా, దేవుని ఆజ్ఞను నెరవేరుస్తున్నటువంటి వ్యక్తిగా దేవుని మందిరంలోనికి రావాలి. బయటికి వెళ్ళిన తర్వాత నీ ఉద్యోగం నువ్వు చేసుకో, నీ అధికారం ప్రకారం నువ్వు ఆ నీ పనులు నిర్వర్తించు. లోనికి వచ్చినప్పుడు ఒక వ్యాపారస్తునిగా ఉండదు, ఒక ఉద్యోగస్తునిగా ఉండదు, ఒక అధికారిగా ఉండదు, ఒక పనివాడిగా ఉండదు. దేవుని విశ్వాసిగానే ఉండాలి, దేవుని ఆరాధించే వ్యక్తిగానే ఉండాలి. ఎవరు కూడా బయట స్థితిగతులను బట్టి లోన గౌరవం ఇవ్వడం, గౌరవం ఇవ్వకపోవడం అనేది చూడకూడదు. వస్త్రాలను బట్టి, ధరించిన ఆభరణములను బట్టి మనకు మర్యాద రాదు. మనం కలిగి ఉన్న దాన్ని బట్టి మనకు మర్యాద రాదు. దేన్ని బట్టి వస్తుంది అంటే మన ప్రవర్తనను బట్టి మనకు మర్యాద వస్తుంది, మన యొక్క మంచి పనులను బట్టి మనకు మర్యాద వస్తుంది. అదే నిజంగా నిలవబడి ఒకవేళ మనం కొంత సొమ్మిచ్చి ఆ ఇతరుల దగ్గర నుంచి మర్యాదలు సంపాదించుకోవాలంటే సొమ్ము ఇచ్చినప్పుడు అయ్యా బాబు అంటాడు. సొమ్ము తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అతను ఎవరో మాకు తెలియదు అని మర్చిపోయే వాళ్ళు లోకం మీద వందల కొద్ది, వేల కొద్ది, లక్షల కొద్ది కనబడతారు. మనుషుల యొక్క స్వభావం అటువంటిది. కానీ మనం మంచిగా ప్రవర్తిస్తే అందరూ మనల్ని గౌరవిస్తారు. ఉపకారం చేసే వాళ్ళగా ఉంటే మనల్ని అందరూ కూడా సన్మానిస్తారు. కాబట్టి మన యొక్క స్థితిగతులను వస్త్రాలతోనూ, ఆస్తిపాస్తులతోనూ, ఆభరణములతోనూ, ఆ లేకపోతే పేద ధనిక అనేటటువంటి విధానాలతోనూ లెక్కించుకోకూడదు. మన యొక్క ప్రవర్తన మంచిదైతే దేవుడు మనం ఆశీర్వదిస్తాడు, మంచి పేరును మనం అనుగ్రహిస్తాడు అని తెలుసుకోవాలి. ఇక్కడ కూడా రాజు అందరినీ సమానంగా చూడవలసిన వాడు, అందరినీ ప్రేమించవలసిన వాడు, అందరికీ కూడా ఉపకారం చేయవలసిన వాడు. కానీ ఏం చేస్తున్నాడు అంటే నాబోతుకు ద్రోహం చేయడానికి తలపెట్టాడు. భార్య కూడా దానికి సపోర్ట్ చేసి అతన్ని ఆ వ్యక్తిని తీసుకుని వెళ్ళి ఊరి బయట రాళ్లతో కొట్టి చంపించేశాడు. ఎంత దుర్మార్గపు క్రియ ఇది! డబ్బు కోసం ఒక మనిషిని చంపేస్తారా అని అంటారు. నిజంగానే చంపేశారు ఇక్కడ. డబ్బు కోసం, ఒక తోట కోసం ఒక మనిషిని చంపేశారు. మనం నిర్గమకాండంలో దేవుని యొక్క ఆజ్ఞలను మనం చదివితే ఆజ్ఞలలో ఆజ్ఞ ఏంటి? నరహత్య చేయకూడదు. దేవుని ఆజ్ఞను ఉల్లంఘించారా లేదా? దేవుని మాటలు పక్కన పెట్టేశారా లేదా? దేనికోసం? ఒక తోట కోసం. దేనికోసం? కొంత సంతోషం కోసం. ఈ సంతోషాన్ని విడిచిపెడితే, ఆ దురాశను విడిచిపెడితే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చిన వారు అగుదురు కదా. కానీ వారు దేవునికి ప్రాముఖ్యత ఇవ్వలేదు, ప్రథమ స్థానం ఆయనకి ఇవ్వలేదు, లోకానికి వారి యొక్క కోరికలకే ప్రథమ స్థానం ఇచ్చారు. కాబట్టి దేవుణ్ణి విడిచిపెట్టి ముందుకు వెళ్ళిపోయారు. దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? అమాయకుడు కదా, పేదవాడు కదా, నాకు అధికారం ఉంది కదా అని కుట్రలు పన్ని దుర్మార్గపు కోరికలతో అతన్ని రాళ్లతో కొట్టి చంపేశారు. అతను ఏమీ చేయలేకపోయాడు. దేవుని వాక్యంలో చూస్తే అతని కుటుంబం కూడా ఏమీ చేయలేకపోయింది. కానీ ఎవరు జోక్యం చేసుకున్నారు ఇక్కడ అంటే దేవుడు జోక్యం చేసుకున్నాడు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది ఒక మాట ఏమిటంటే, కీర్తనల గ్రంథంలో మనం చూస్తాం, నీతిమంతుల పక్షంగా దేవుడు ఉంటాడు అని మనం చదువుకుంటాం. నీతిమంతుల పక్షంగా ఎవరుంటారు? అధికారులున్నా లేకపోయినా, కుటుంబీకులు ఆ ప్రశ్నించగలిగినా ప్రశ్నించలేకపోయినా, పేదవాళ్ళ పక్షాన, దీనుల పక్షమున ఎవరుంటారంటే దేవుడు ఉంటాడు. ఆ నాబోతు పక్షాన ఎవరు నిలబడలేదు. ఎందుకంటే ముందున్నది రాజు, అధికారి, అంతకంటే పై అధికారి ఎవరు లేరు. అతను చేసిందే న్యాయం, చేసిందే చట్టం, చేసిందే అంతా కూడా. అటువంటి వ్యక్తిని ఎవరు ప్రశ్నిస్తారు? దేవుడే ప్రశ్నించగలడు. అందుకే తన ప్రవక్త అయినటువంటి ఏలియాను దేవుడు పంపించాడు. పంపించి ప్రశ్నిస్తున్నాడు, ఎందుకు ఈ దుర్మార్గం చేశావు? చేశావు కాబట్టి, దేవుని ఆజ్ఞను ఉల్లంఘించావు కాబట్టి తగిన ప్రతిఫలం నీకు వస్తుంది అని దేవుడు చెప్పినప్పుడు భయపడిపోయాడు రాజు అయినటువంటి అహాబు. ఎవరికి భయపడినా భయపడకపోయినా దేవునికి భయపడాల్సినటువంటి సమయం వస్తుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మనుషులకు భయపడి మనం విశ్వాసాన్ని కొనసాగించుకుందామంటే కొనసాగించలేము. మనుషులకు పై రూపాన్ని చూసే మనుషులకి మనల్ని మనం ఆ నిరూపించుకుందామని ఆ ప్రయత్నించినా అది వృధా ప్రయాసే. ఎవరు చూడాలి మనల్ని, ఎవరు మెచ్చుకోవాలి, ఎవరు మనలను ఆ వర్ధిల్లింప చేయాలి అంటే దేవుడే కదా. నాబోతు దేవుని వాక్యాన్ని అనుసరించాడు, దేవుని ఆజ్ఞలను అనుసరించాడు, చివరి వరకు జాగ్రత్తగా బ్రతికాడు. అన్యాయంగా చనిపోయినా అతని పక్షాన దేవుడు నిలవబడ్డాడు. జోక్యం చేసుకుని నీవు కూడా, మన మూల వచనాన్ని చదువుకున్నాం, ఆ ఇరవై ఒకటి అధ్యాయంలో పంతొమ్మిది వచనంలో దేవుడు అంటాడు, ఎక్కడైతే నువ్వు అతన్ని చంపేశావో అంతా అయిపోయింది, ఇక నన్ను అడిగేవారు ఎవ్వరూ లేరు అని అనుకున్నావో అదే స్థలంలో నీవు కూడా చస్తావు, నీ రక్తం కూడా కుక్కలు నాకుతాయి అని దేవుడు ఎంతో కఠినంగా మాట్లాడినటువంటి, కోపంతో మాట్లాడినటువంటి మాట ఇక్కడ మనం చూస్తాం. కాబట్టి దేవుడు అంటున్నాడు, పాపములు విడిచిపెట్టి దేవుని వైపు తిరగాల్సినటువంటి సమయం ఇది. పాపములు బ్రతికితే, దురాశలతో ఉంటే మనం దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోలేము. అందుకే దేవుని వాక్యం చెప్తుంది అపొస్తలుల కార్యములు మూడు పంతొమ్మిది ఇరవై వచనాల్లో, మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనసు నొంది తిరుగుడి. అంటే పాపాన్ని మానాలి, దేవుని వైపు తిరగాలి, ఆయనకు విధేయత చూపించాలి అని దేవుని వాక్యంలో మనం చదువుకుంటూ ఉన్నాం. అక్కడ మొదటి రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో ఏడవ అధ్యాయం పదవ వచనంలో కూడా దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును అంటాడు. మారు మనసు పొందితే ఇక మన జీవితంలో దుఃఖం లేదు, దుఃఖం ఉండదు. మన మనసును మార్చుకుని దేవుని వైపు మనం తిరిగితే, దేవుని నీతితో యథార్థతలో మనం జీవిస్తే దేవుని ఆశీర్వాదం మనకు ఉంటుంది. దుఃఖపడాల్సినటువంటి పని లేదు, చింతపడాల్సినటువంటి పని లేదు. కాబట్టి మనము ఇక్కడ ఈ అధ్యాయంలో నేర్చుకునే పాఠాలు ఏమిటంటే, మొట్టమొదటిది మన పిల్లలకు మీ కష్టార్జితాలు ఇవ్వండి, మీ ఆస్తిపాస్తులు ఇవ్వండి, తప్పులేదు. దానితో పాటుగా మీ యొక్క భక్తి విశ్వాసాలను కూడా వారసత్వంగా వారికి మీరు ఇవ్వాలి అనేది మొదటి విషయం. రెండోది ఏమిటంటే మనం నేర్చుకున్నటువంటిది, ఎదుటి వారిది ఏది కూడా మనం ఆశించకూడదు, దురుద్దేశాలతో చెడు కోరికలతో మనం ఉండకూడదు అనేది రెండవ విషయం. మూడోది ఏమిటంటే ఎవరి మీద కుట్రలు పన్నకూడదు, అబద్ధ సాక్ష్యాలు చెప్పకూడదు, నీతి న్యాయాలతో జీవించాలి అనేది మూడో విషయం. నాలుగో విషయం ఏమిటంటే పశ్చాత్తాపడాలి. మనలో ఏదైనా తప్పిదం ఉంటే ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి, మారు మనసు పొంది ప్రభు వైపు తిరిగినట్లయితే ప్రభు కనికరం చూపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం మనం ప్రతిదినము సరిచేసుకుంటూ దేవునిలో నమ్మకంగా కొనసాగుదాం. అట్టి ఆశీర్వాదాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.